ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించే సర్దార్ 150వ యూనివర్సిటీ మార్చ్ ఐక్యత యాత్రలో యూత్తో సహా అందరూ భాగస్వాములు కావాలని శ్రీకాకుళం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ పఫమ్ అహ్మద్ ఖాన్ కోరారు. కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ఈ కార్యక్రమాన్ని వెల్లడించారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు మాట్లాడుతూ దేశంలోని సంస్థానాలను విలీనం చేసి బలమైన భారతదేశ నిర్మాణానికి పునాదులు వేసిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని కొనియాడారు. ఆయన 150వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని దేశవ్యాప్తంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, జిల్లాలో కూడా ప్రజలు విశేషంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గౌరవనీయులు ఎమ్మెల్యే ఎన్ఆర్ గారికి చాలా ధన్యవాదాలు. పైన గౌరవనీయులు ప్రధానమంత్రి ఆదేశం ప్రకారం, గౌరవనీయ ముఖ్యమంత్రి ఆదేశం ప్రకారం అక్టోబర్ 31 తారీఖు సర్దార్ పటేల్ జయంతి సందర్భంగా మనం యూనిటీ మార్చ్ ప్రతి జిల్లాకి పెడతాము. కోసం పైన నుంచి కూడా మనకు క్లియర్ కట్ డైరెక్షన్ ఉంది. సర్దార్ పటేల్ అంటే మొత్తం రాష్ట్రంకి ఒక యూనిటీ లాగా ఐడల్ మనకు మీ అందరికీ తెలుసు. అది స్వతంత్రత తర్వాత కూడా మనకి చిన్న చిన్న స్టేట్స్ చాలా గొడవ ఉంది మధ్యలో. So Sardar Patel as a home minister మొత్తం రాష్ట్రంకి యూనిటీ కోసం చాలా బాగా పని చేశారు. సో ఆల్రెడీ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కూడా ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రతి జిల్లా స్థాయిలో మనం యూనిటీ మార్చ్ కూడా పెడతాము. సో యూనిటీ మార్చ్లో అంటే ఏం ఉపలక్షణం ఉజ్వల్ గారు ఆల్రెడీ చెప్పాలి. యూత్ కోసం మనకి యూత్ ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారో, వాళ్ళు ఏమేమి చేస్తారో వాళ్ళకి తెలియాలి కోసం మనం ఒక చిన్న పదయాత్ర.
నెహ్రూ గారి ప్రభుత్వంలో ఉప ప్రధానిగా ఉండి భారతదేశం ఏకీకృతం అవ్వడానికి 562 సంస్థానాలని భారతదేశంలో విలీనం చేసి భారతదేశం యొక్క ఐక్యతకి ఆయన పాటుపడిన విషయం మన అందరికీ తెలుసు. మన చరిత్రలో చదువుకున్నాం, ప్రతిరోజు వింటూనే ఉన్నాం ఆయన కోసం. అటువంటి మహనీయుని జన్మదినం రేపు అక్టోబర్ 31కి 150 సంవత్సరాలు పూర్తవుతుంది. 1875 అక్టోబర్ 31లో ఆయన గుజరాత్లో జన్మించారు. అటువంటి మహనీయ దేశం కోసం అంటే వ్యక్తి ప్రయోజనాల కన్నా దేశ ప్రయోజనాలకి ఆయన పెద్దపీట వేస్తూ భారతదేశం అంతా ఏకీకృతంగా ఉండాలనే ఆయన నినాదం, చిరస్మరణీయం. అటువంటి ఆయన యొక్క జన్మదినాన్ని మనం ఐక్యతా యాత్రగా మన భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంతా కలిపి దేశం యావత్తు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. మన అక్టోబర్ 31, 2025 నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలాగే ఈ యాత్ర ప్రతి జిల్లాలో కూడా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గౌరవనీయులు ఎమ్మెల్యే ఎన్ఆర్ గారికి చాలా ధన్యవాదాలు. ఆయన గౌరవనీయులు ప్రధానమంత్రి ఆదేశం ప్రకారం ద్వారా.